నమస్కారం. ఈరోజు ఇప్పుడు మనం ఫ్రాంచైజ్ కోసం మాట్లాడుకుందాం. ఫ్రాంచైజ్, ఈ ఫ్రాంచైజ్ అనేది ఇది జిల్లాల వారీగా, మండలాల వారీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్రాంచైజ్ ఎలాగంటే, మా సంస్థ MVR group small scale units నుంచి mvr works ద్వారా జిల్లాల వారీగా ఇది లేకపోతే మండలాల వారికి కూడా ఇది ఫ్రాంచైజ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే సేమ్ మా యూనిట్ ద్వారా మీ ప్రాంతంలో మీ దగ్గర ఎవరైనా టైలర్స్ కానీ, ఆ ప్రాంతంలో ఉన్న టైలరింగ్ చేసే ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్గా చేస్తున్న మహిళల్ని కానీ, లేదా ఎవరినైనా మీరు సంప్రదించి మీరు ఓ కొంతమందిని తయారు చేసుకొని మా దగ్గర మెటీరియల్ అంతా పట్టుకెళ్ళడం మీ దగ్గర ఉంచుకొని మీరు కుడుతూ వాళ్ళ చేత కూడా వర్క్ చేయించుకొని రెండు విధాలుగా మీరు నెలసరి ఆదాయాన్ని బాగా సంపాదించుకునే ఈ మార్గం ఫ్రాంచైజ్కి ఉంటుంది. ఎందుకంటే ఎవరు టైలరింగ్లు చేస్తానంటారో వాళ్ళకి మీరు మెటీరియల్ ఇచ్చి కుట్టించుకోవడం, మీకు ఇచ్చే ధరలోనే వాళ్ళకి ఇస్తారు, మీకు కొంత మిగులుతుంది. ఈ ఫ్రాంచైజీకి కూడా మంచి లాభాలు ఉంటుంది. దీన్ని కూడా మెటీరియల్కి సంబంధించి ఇన్వెస్ట్ పెట్టవలసి ఉంటుంది. ఎంత మెటీరియల్, ఎందుకంటే అందరూ కుడుతున్నారు కాబట్టి మీకు ఎక్కువ స్టాక్ కావాలి. మరి ఇంత స్టాక్ని మీకు ఉచితంగా అంటే ఇవ్వలేం. ఎందుకంటే ఆల్రెడీ సమస్య మీకు చెప్పుకున్నాం, మా దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళు ఇప్పుడు తిరిగి తేవాలని. అందుకనే ఇంకా మీదట మీరు ఎంత స్టాక్ పట్టుకెళ్తే అంతమంది పని వాళ్ళు పెట్టి మీరు చేయించుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఇచ్చే ధరకి ఫ్రాంచైజ్ వాళ్ళకి ఎక్కువ ఇస్తాం. వర్క్ ఫ్రమ్ చేస్తున్న వాళ్ళకి, ఇంటి దగ్గర చేస్తున్న వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. ఈ ఫ్రాంచైజ్ అనేది మీ సర్వీస్కి తగ్గ ఎక్కువ అమౌంట్ ఇస్తాం. బల్క్ మెటీరియల్ అంతా మీ దగ్గర ఉంటుంది, మెటీరియల్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ఇచ్చుకొని మీరు ఇంటి దగ్గర కుట్టించుకొని రోజుకి ఎంత కుడతారో అన్ని పీస్ రేట్ల మీద మీకు ఆదాయం ఉంటుంది. సో ఈ మెటీరియల్, కుట్టిన మెటీరియల్ మాకు పంపిస్తారు. మాకు పంపించినప్పుడే మీరు ముందుగా తెలియజేస్తే మేము కూడా రెడీ చేసి ఉంచుతాం, మెటీరియల్ మీకు పంపిస్తుంటాం. ఇది ప్రతి ఒక ఐటమ్ మీద ఒక్కొక్క పీస్ రేట్ ఉంటుంది. ఇది కూడా ఈ ఫ్రాంచైజ్ వాళ్ళకి మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇది టైలరింగ్ మీద కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం బాగుంటుంది. ఎందుకంటే ఇది టైలరింగ్ వర్క్లు కాబట్టి అది మీరు జాగ్రత్తగా కుట్టి మాకు పంపించవలసి ఉంటుంది. మరి మా కుట్టలేని, బాగా కుట్టలేని దానికి కూడా సంస్థ వారు దానికి మీకు సమంగా అమౌంట్ ఇవ్వరు. దానికోసం ఆలోచించుకొని నిర్ణయం చేసుకొని ఈ ఫ్రాంచైజ్ అనేది మంచి ఇన్వెస్ట్మెంట్. మీకు ఏమైనా అవకాశం ఉంటే ఈ ఫ్రాంచైజ్ అనేది తీసుకొని మీ ప్రాంతంలో ఉన్న టైలర్కి మీరు కూడా పని కల్పించే వాళ్ళు అవుతారు, మీకు కూడా అధిక లాభం పొందవచ్చు. దీనికి ఫ్రాంచైజ్ ఆలోచించి చేయండి. ఓకే, నమస్కారం.